హాయ్ అండి, A I O Platform కి స్వాగతం. ముందుగా వీక్షకులకు నా నమస్కారములు. ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని చూడండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పెట్టండి. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్తే ఈరోజు మన వీడియో ఏమిటంటే, మా బర్రెలకైతే పేలు పడినాయండి. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫాలో అయ్యాను. మీరైతే ఏం చేస్తారో కామెంట్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్తే కనుక మాకైతే రెండు బెరగడ్డు ఉన్నాయండి. రెండు బెరగడ్డు, రెండు దూళ్ళు అయితే ఉన్నాయండి. ఇదొకటి, ఇంకో బెర్ర వచ్చేసి ఇదండి. ఈ రెండింటికైతే పేలు చాలా ఉధృతంగా ఉన్నాయండి. ఒకసారి అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, బెర్ర ఒంటి మీద ఆ తెల్లంగా కనపడే పేలు కాదండి, లోన అంటే పేలు, వాటిని ఈపులు అంటారండి. మరి మీ సైడ్ ఏమంటారో చెప్పండి. పేలు బర్రె కలర్లో కలిసిపోయినాయండి. ఈ రెండు తల్లి కొడుకులండి. దీని కొడుకు వచ్చేసి ఇటు పక్క ఉన్నాడండి, ఇక్కడ ఉన్నాడండి. వీడు దీని కొడుకు అండి. ఈ పేలను నిర్మూలించడానికి నేను ఒక మందు అయితే తెచ్చుకున్నానండి. ఇదేనండి ఆ మందు. ఈ మందునైతే మనం చాలా జాగ్రత్తగా గ్లౌజులు వేసుకొని అయితే మనం వాడాలండి. నా దగ్గర గ్లౌజులు అందుబాటులో లేకపోవటం వల్ల నేనైతే గ్లౌజులు వేసుకోలేదండి, డైరెక్ట్గా కలిపేశానండి. నేను ఈ మందుని ఎలా వాడాలంటే, ఒక లీటర్ నీటికైతే కనుక నాలుగు చుక్కలు కలుపుకొని బెరగొడ్డని శుభ్రంగా ఆ నీటితో కడగాలండి. కడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి ఒకవేళ నోటితో అవి నాకినట్లయితే కనుక అవి అస్వస్థకు గురవుతాయండి. కాబట్టి కడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మూత ఓపెన్ చేసుకుని నేనైతే ఒకేసారి ఒక లీటరు రెండు లీటర్లు కాకుండా ఒక పది లీటర్ల బకెట్లో ఒక నలభై నలభై చుక్కల సుమారు అయితే నేను మందు వేసుకొని అయితే కలుపుకున్నానండి. ఎందుకంటే నాలుగు ఉన్నాయండి, రెండు బెరగొడ్డు రెండు దూళ్ళు ఉన్నాయి కాబట్టి ఒకేసారి పది లీటర్లు కలుపుకొని నాలుగింటిని కడుగుతానండి. ముందుగా అయితే ఈ మందుని నీటిలో కలుపుకోవాలండి. మీరైతే గ్లౌజులు వాడుకోండి. నా దగ్గర గ్లౌజులు అందుబాటులో లేకపోవటం వల్ల నేనైతే ఇలా చేశానండి. అసలు మీరేం చేస్తారు ఇలా పేలు పడితే అనేది మీరు ఒకసారి అయితే కామెంట్లో చెప్పండి. ఈసారి నాకు కూడా ఉపయోగపడుతుందండి. ఇలా మందులు కాకుండా ఆయుర్వేదం పరంగా ఏమైనా ఉంటే కనుక నాకు చెప్పండి అండి, నేను వాడతాను. మందు చుక్కలు వేసిన తర్వాత నీటిని పూర్తిగా కలియబెట్టుకోవాలండి. అలా కలియబెట్టుకున్న తర్వాత తీసుకెళ్ళి వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ కడిగే వీడియో అయితే నేను ఇందులో పెట్టలేదండి. కడిగిన తర్వాత ఎలా ఉందనేది పెట్టానండి. కడిగిన తర్వాత ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దామండి. రెండింటికి మందు నీళ్ళతో కడిగి ఆ తర్వాత పూర్తిగా మంచినీళ్ళతో కూడా వాటిని కడిగిన తర్వాత ఈ వీడియో తీస్తున్నానండి. ఎందుకంటే కడిగేటప్పుడు తీయడానికి నా దగ్గర వేరే మనిషి లేడండి, నేను ఒక్కనే ఉన్నా. సో అందుకని ఆ ఈపులు అయితే అలాగే ఉంటాయండి, తర్వాత రాలిపోతాయి. పేలైతే పూర్తిగా చనిపోయినట్లే కానొస్తాయండి, చనిపోతాయండి. ఎందుకంటే కెమికల్ మందు కాబట్టి చనిపోతాయి.
చూసుకుంటే ఈపులు అయితే ఉన్నాయండి, అవి తర్వాత రాలిపోతాయండి. వాటిని ఈపులు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ గేదె కూడా అయితే పూర్తిగా అయితే సమూలంగా దుర్మరణం చెందినాయండి పేలు. ఇక్కడ ఒక పేలు కొట్టుమిట్టాడుతుందండి, అది ఇంకా చచ్చినట్లేదు. ఇప్పుడైతే నా గేదెలకి పూర్తిగా పేల నుండి విముక్తి అయితే కలిగిందని అనుకుంటున్నానండి. ఈ పేల నిర్మూలనలో మీకు వేరే మార్గం ఏదైనా తెలిసి ఉంటే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, ఇంకో నలుగురికి పంపించండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.